అందరికీ నమస్తే. ఈ రోడ్డు ఒక్కసారి గమనించండి. ఈ రోడ్డు సిరుగుప్ప బైపాస్ రోడ్డు. ఇది ఆదోని అవుట్స్కట్స్ నుంచి సిరుగుప్ప టర్నింగ్ వరకు తీసుకెళ్తుంది ఈ రోడ్డు. సుమారు ఏడు కిలోమీటర్లు ఎంతో ఉంది. ఈ ఏడు కిలోమీటర్ల రోడ్డు మొత్తం ఇలానే గుంతలు గుంతలు. అసలు టూ వీలర్ పోవడానికి కూడా ఎంత ఇబ్బంది ఉందంటే అంత ఇబ్బంది ఉంది. అండ్ ఫోర్ వీలర్స్ ఏమన్నా వస్తే ఇంకా అంతే, ఇంకా నరకమే. ఇంకా అసలు కనీసం మట్టి వేసి ఆ గుంతలన్నా మూయడంలే, అంత భయంకరంగా ఉంది రోడ్డు. ఎవ్వరు పట్టించుకోవడంలే. ఏం చేస్తున్నారు ఏం లేదు. ప్రజాప్రతినిధులు పెద్దవాళ్ళు అర్థం చేసుకోవాలా. చాలా వెహికల్స్ వస్తూ ఉంటాయి. అసలు పత్తి వేసుకున్న లోడ్లు అయితే ఎన్ని వస్తున్నాయో, ఫోర్ వీలర్స్, త్రీ వీలర్స్, పెద్ద పెద్ద లారీలు పత్తి లోడ్ వేసుకొని రైతులు ఎంతమంది వస్తున్నారు ఈ రోడ్డుకి. అయినా కూడా ఈ రోడ్డును మాత్రం ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. కనీసం ఆ గుంతలు కూడా మూయడం లేదు. పెద్దవాళ్ళు పట్టించుకోవాలని చెప్పి ఆశిస్తున్నా.